ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణి నమో నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రాం మం జాం ఐం ఓం రాం ధూం త్రం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. పూర్ణస్వర్ణ కుంభకలశమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహోల్లలితాంబా నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం కార్తీక దేవతాయై నమః. కార్తీక మాసంలో 12వ రోజు పురాణం. కార్తీక పురాణం 12వ అధ్యాయం. కార్తీక మాసంలో 12వ రోజు చేయవలసిన విధులు. 12వ రోజు శుద్ధ ద్వాదశి. ఈ రోజు క్షీరాబ్ది ద్వాదశి. ఉసిరి తులసి మొక్కల దగ్గర దామోదరుని పూజించి దీపారాధన చేయాలి. ఉప్పు పులుపు కారం తినకూడదు. వయంపాకం, దక్షిణ తాంబూలం, రాగి పరిమళ ద్రవ్యాలు దానం ఇవ్వాలి. జ్ఞాన బంధ విముక్తి కలుగుతుంది. 12వ రోజు చేయవలసిన పారాయణం. కార్తీక ద్వాదశి మహిమ. మహారాజా, కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు కార్తీక ద్వాదశి వ్రతముల గురించి, సాలగ్రామ మహిమల గురించి వివరించదని విను అని వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్పసాగారు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆలయంలో స్వామిని దర్శించి శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయమునకు కానీ విష్ణువాలయమునకు కానీ వెళ్ళి దేవుని పూజించి నక్షత్రమును దర్శించుకొని తర్వాత భోజనం చేయవలెను. ఈ విధంగా చేసిన వారు సకల సంపదలతో పాటు మోక్షము కూడా పొందుతారు. కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చినతో ఆ వ్రతము ఆచరించినతో 100 రెట్ల అధిక ఫలం కలుగు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణువాలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి అక్కడే పురాణ కాలక్షేపం చేసి మరుసటి రోజు బ్రాహ్మణులకు సమారాధన చేసినతో కోటి యజ్ఞములు చేసిన ఫలితము కలుగు. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయమున గంగా నదిలో స్నానము చేసి కోటి మంది బ్రాహ్మణులకు భోజన సమారాధన చేసినతో ఎంత పుణ్యము కలుగునో దానికంటే అధికముగా ఫలము కలుగును.
కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుండి లేస్తాడు కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువులకు ఎంతో ఇష్టం. ఆ రోజున ధనవంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, ఆవు కాళ్లకు వెండి డక్కలు తొడిగి దూడతో సహా బ్రాహ్మణులకు దానం చేసినతో ఆ ఆవు శరీరమునందు ఎన్ని వెంట్రుకలు గలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో సర్వసుఖాలు పొందేది. కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచుపాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి వారి పూర్వజన్మమునందు చేసిన సమస్త పాపములు నశి వెలిగించిన వారి పూర్వజన్మమునందు చేసిన సమస్త పాపములు హరించు. ద్వాదశి నాడు యజ్ఞోపవీతము దక్షిణతో బ్రాహ్మణులకు దానం ఇచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణుకు దానము చేసినతో, బంగారు తులసి చెట్టును కానీ సాలగ్రామమును కానీ ఒక బ్రాహ్మణుకు దానం ఇచ్చినతో 4 సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత పుణ్యం కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుము అన్నాడు. సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒక పల్లెలో ఒక దురాశాపరుడైన వైశ్యుడు ఉన్నాడు. అతడు రోజూ ధనము కూడబెట్టుతూ తాను తినక ఇతరులకు పెట్టక పేదలకు దాన ధర్మం చేయక తానే గొప్ప శ్రీమంతుడనని విర్రవీగుచూ ఇతరుల ఆస్తులను ఇట్లా అపహరించవలననే ఆలోచనతో కాలము గడుపుతున్నాడు. అతడు కల్లోనైనా ఒక పుణ్యకార్యం చేసి ఎరుగడు. అతడు ఒకనాడు తన ప్రక్క గ్రామంలో నివసించుతున్న ఒక బ్రాహ్మణునకు ఎక్కువ వడ్డీకి ధనమునకు అప్పుగా ఇచ్చాడు. మరికొంతకాలము తరువాత తన సొమ్ము తనకు ఇమ్మని అడుగగా విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజుల లోపల ఇవ్వగలను. మీ రుణమును ఈ జన్మలో తీర్చనితో మరో జన్మలో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణమును తీర్చుకోగలనన్నాడు. ఆ మాటలకు వైశ్యుడు మండిపడి, నా సొమ్ము నాకు ఇప్పుడే ఇవ్వాలి, లేనిచో నిన్ను చంపేదనని ఆవేశంతో వెనుక ముందు ఆలోచించక తన మొల్లో ఉన్న కత్తితో బ్రాహ్మణ్ణి పీక కోశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిల తన్నుకొని చనిపోయాడు. అందుకు ఆ వైశ్యుడు భయంతో రాజభటులు వచ్చి బంధిస్తారని భయపడి తన గ్రామమునకు పారిపోయాడు. బ్రాహ్మణహత్య మహాపాపం గనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్యాపాతకం తగిలి కుష్ఠవ్యాధి గలి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకు మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుని పోయి రౌరవాది నరక కూపములందు పడవేశారు. ఆ వైశ్యునకు ధర్మవీరుడనే ఒక కుమారుడు ఉన్నాడు. అతడు పేర్లకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మాలు చేస్తూ పుణ్యకార్యములు చేస్తూ బాటసారులు సేదతీరుటకు చెట్లు నాటించి బావులు చెరువులు త్రవ్వించి ప్రజలందరినీ సంతోషపెట్టుతూ మంచి కీర్తిని సంపాదించాడు. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారి అయిన నారదుల వారు యమలోకము దర్శించి గోవింద దామోదర వైకుంఠవాస దేవాదిదేవ మాధవ అంటూ హరినామం జపం చేస్తూ భూలోకంలోని ధర్మవీరుని ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు ఆయనకు సాష్టాంగ దండ ప్రమాణం చేసి విష్ణుదేవునిగా భావించి పూజించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శన భాగ్యం నాకు లభించినది. నేను ధన్యుడను, నా జన్మ తరించినది. తమరు వచ్చిన కార్యం చెప్పవలసింది అని వేడుకొన్నాడు. అంత నారదుడు చిరునవ్వుతో, ఓ ధర్మవీర, నేను నీకు ఒక హితవు చెప్తాను వినుము. శ్రీ మహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన తిథి. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినను అపారమైన పుణ్యము ఫలము కలుగు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానం చేసినతో ఈ జన్మలో చేసిన పాపములతో పాటు పూర్వజన్మలో చేసినవి కూడా నశించును. నీ తండ్రి యమలోకంలో మహానరకమును అనుభవించుతున్నాడు. అతన్ని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానం చేసి నీ తండ్రి రుణము తీర్చుకొను అని చెప్పాడు. మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యము, బంగారము దానము మొదలగు మహాదానములు ఎన్నో చేశాను. అటువంటి దానములు చేసినా నా తండ్రికి మోక్షం కలుగునప్పుడు సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రాన ఆయన ఎట్లు ఉద్ధరింపకుండా అని సంశయం కలుగుతున్నది. దీనివలన ఆకలి కొన్నవాని ఆకలి తీరునా, దాహమైన వానికి దాహం తీరునా? ఆ రాతిని ఎందుకు దానం చేయవలను? నేను ఈ సాలగ్రామ దానం చేయుటకు ఇష్టము లేదు అని అన్నారు. ధర్మవీరుని అవివేకమునకు బాధపడి, వైశ్యుడా, సాలగ్రామమును శిలాని భ్రమించవద్దు. అది శిల కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపం. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసినతో కలుగు ఫలమే చాలా గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని చేయుటకు ఈ దానము తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ధర్మవీరుడు నారదుడు చెప్పినా కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధను వడచెవిని పెట్టుట చేత మరణించిన తర్వాత 7 జన్మలందు పులిగా పుట్టి, మరో 3 జన్మలందు కోతిగా పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, మరో 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టి ఆమెకు యవ్వన కాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునకు ఇచ్చి వివాహము చేయగా పెండ్లి అయిన కొద్ది కాలమునకే ఆమె భర్త చనిపోయి వితంతువైంది. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువల్ల కలిగినదా అని దైవభక్తుడు జ్ఞాని అయిన బ్రాహ్మణుడు దివ్య దృష్టితో చూచి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపములు నశించుగాక అని చెప్పించి సాలగ్రామదాన ఫలము దారపోసింది. ఆ రోజు కార్తీక సోమవారం ఉండటం వలన ఆ సాలగ్రామ దాన ఫలంలో ఆమె భర్త మరలా జీవించాడు. తరువాత ఆ నూతన దంపతులు చిరకాలం సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు వెళ్ళారు. మరికొంతకాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారునిగా పుట్టి ప్రతిరోజు సాలగ్రామ దానం చేస్తూ ముక్తి పొందినది. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన ఆ దాన ఫలము ఇంతింత అని చెప్పుటకు వీలు లేదు, ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా సాలగ్రామ దానము చేసి కీర్తి ప్రతిష్టలు పొందువు అన్నాడు. ఆంధ్రపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ద్వాదశాధ్యాయము సంపూర్ణమైన. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49. ఈ ద్వాదశ అధ్యాయాన్ని వింటూ ఉన్నట్టయితే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. ఒకటేమి సర్వం సమకూరుతుంది. శుభం భూయాత్. స్వస్తి.